ఈ రోజు ఆయన ముద్దు బిడ్డ శర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది ఈ రోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని పార్లమెంట్కి కి పంపమని ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకి ఇవ్వని వాళ్ళందరినీ ప్రార్థిస్తున్నాం ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య జయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీగా ఎవరు లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తెలుసుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది మా అన్న పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి ఓట్ ఇంత వంచన చేసిన పార్టీ మోసం చేసిన పార్టీ తన అనుకునే వాళ్ళకి మాత్రమే హెల్ప్ చేసి హెల్ప్ చేయకుండా వాళ్ళకి ప్లీజ్ ఈ ఎన్నికల్లో మా అన్న జగన్ పార్టీకి ఓటే సునీత మేడం వారం కిందట ఢిల్లీలో కూడా రాష్ట ప్రజలందరికీ కూడా పిలిపించారు ఆ మేడం ఇచ్చినటువంటి పిలుపుతో మీరు ఏకీభవిస్తారా తప్పకుండా